Hi friends, welcome back to padala podarillu. నా పేరు పుష్పగాంధీ. ప్రణయ సంగమం 35వ భాగం. సుగుణ ముందుకు వచ్చి చెప్పరా, చెప్తావా చేస్తావా అని ఇందాక తన చేతిలో నుండి ప్రతాప్ తీసిపడేసిన రాడ్ కోసం మళ్ళీ వెతుకుతుంది. సుగుణ మాటలకు అదిరిపడిన రాజ్ వద్దొద్దు చెప్తాను చెప్తాను అని చెప్పడం స్టార్ట్ చేస్తాడు. అతని పాపాల చిట్ట అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఒకసారి చూసి, ఆ రోజు మాల్లో గొడవ జరిగినప్పుడు నేను అక్కడే ఉన్నాను ప్రణయ అని రాజ్ అనగానే కళ్ళని ఉరిమి చూస్తాడు విక్రమ్. దెబ్బకి భయపడి ప్రణయ మేడం తన చేతిని పట్టుకున్న వాడిని కొట్టడం అంతా చూశాను నేను, కానీ వాళ్ళకి సపోర్ట్ చేయాలి అనుకోలేదు, కారణం అని ఒక నిమిషం ఆగిపోతాడు. రాజ్ చెప్పేది వింటున్న వాళ్ళందరూ చాలా ఆత్రంగా ఎదురు చూస్తున్నారు రాజ్ ఏం చెప్తాడా అని. కారణం నాకు ప్రణయ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ అండ్ లవ్ అని విక్రమ్ వైపు చూస్తాడు. ప్రణయ్కి ఏమీ అర్థం కావట్లేదు. రాజుని అలానే చూస్తుంది. మళ్ళీ రాజునే మాట్లాడుతూ, మీరు అనుకోవచ్చు ఇంట్రెస్ట్ అండ్ లవ్ ఉన్నప్పుడు తనని సపోర్ట్ చేయాలి కానీ తనని సేవ్ చేయడానికి వెళ్ళాలిగా అని. నేను సపోర్ట్ చేయకపోవడానికి కారణం ప్రణయ మేడంతో అలా మాట్లాడిన వాడిని పంపించింది నేనే కాబట్టి అని గుటకలు మింగుతూ చెప్తాడు రాజ్. విక్రమ్ పిడికిలి బిగుసుకుంది. ప్రతాప్ మెడనరాలు ఉబ్బుతున్నాయి. సుగుణ ఆశ్చర్యంగా చూస్తుంది రాజ్ వైపు. ఈ వెధవకి డబ్బిచ్చి ప్రణయ సుగుణలతో అలా మాట్లాడి మిస్బిహేవ్ చేయమని, ప్రణయ్ని కిస్ చేయబోయేంతలో హీరోలా నేను ఎంట్రీ ఇచ్చి తనని కాపాడినట్టు బిల్టప్ ఇద్దామని, అప్పుడు ప్రణయ దృష్టిలో ఒక మంచి వ్యక్తిగా ఇంప్రెషన్ కొట్టేద్దామనుకున్నాను. కానీ నేను పంపిన వాడి మాటలని చేష్టలని ధైర్యంగా చాకచక్యంగా తిప్పికొట్టింది ప్రణయ. అప్పటికే అక్కడ చుట్టూ జనాలు పోగు కావడంతో నా ఎంట్రీ కుదరలేదు. అక్కడంతా క్లియర్ అవ్వగానే వీళ్ళు డ్రెస్ సెక్షన్ వైపు వెళ్ళిపోవడం చూసి వీళ్ళకి కనిపించకుండా జాగ్రత్తగా నేను డబ్బిచ్చిన వాడిని కలిసి అంతా స్పాయిల్ చేసినందుకు నాలుగు దులిపి వచ్చాను. నేనన్న మాటలకి వాడు నాకే ఎదురు తిరిగి ఇంకా మనీ ఇవ్వకపోతే వెళ్ళి వాళ్ళకి నేనే అలా చేయమన్నానని చెప్పేస్తానని రివర్స్లో బెదిరించాడు. ఇక తప్పదనుకుంటూ నా దగ్గర ఉన్న మనీ వాడికి ఇచ్చేసి ఇక ఇక్కడితో ఈ మ్యాటర్ మర్చిపోవాలని వార్నింగ్ ఇవ్వడంతో డబ్బు ముట్టింది అనే సంతోషంలో వాడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నేను ప్రణయ్ కోసం రిటర్న్ వచ్చేసరికి వాళ్ళిద్దరూ డ్రెస్సులు ట్రయల్ చేద్దామని మాట్లాడుతున్నారు. అది విన్న నాకు వెతకబోయిన తీగ కాలికి తగిలింది అన్నట్టు ఇంప్రెషన్ కొట్టేద్దామని ట్రై చేస్తే మొదటికే మోసం వచ్చేలా అయ్యింది. ప్రణయ ధైర్యంగా రాజు పంపిన వ్యక్తిని కొట్టడం, వాడే రివర్స్లో రాజుని బెదిరించడంతో ఇక ఇలా కాదు, దాదాపు నేను కాలేజ్లో జాయిన్ అయ్యి 1 ఇయర్ నుండి ట్రై చేస్తున్నాను, ఇప్పటికీ పడేలా లేదు, ఇక ఎంత ట్రై చేసినా వేస్టే అని డిసైడ్ అయ్యి ఈ ఛాన్స్ని నేను యూజ్ చేసుకోవాలని ప్రణయ్ వాళ్ళు ట్రయల్ రూమ్స్ దగ్గరికి వెళ్ళేలోపు ప్రణయ వెళ్ళబోయే రూమ్లో నేను నా ఫోన్ ఫిక్స్ చేద్దామనుకుని నేను వెళ్ళేంతలో నాకన్నా ముందుగా ఒక పిల్ల బచ్చాగాడు ఆ పని చేశాడు. పాపం వాడిని ఎవరూ చూడలేదనుకున్నాడు, నేను చూశాను అని తెలియదు వాడికి. కాగల కార్యం గంధర్వులే చేసినట్టు నేను చేయాలనుకున్న పని వాడే చేశాడు అనుకుని అక్కడికి కొంచెం దూరం నుండి గమనిస్తున్నాను నేను. కరెక్ట్గా ప్రణయ ట్రయల్ రూమ్ దగ్గరికి వెళ్ళే టైంకి తన ఫోన్ రింగ్ అవ్వడంతో తను ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ వెనక్కి వస్తుంది. ఈలోపు సుగుణ వెళ్ళిపోతుంది ఆ ట్రయల్ రూమ్లోకి. ప్రణయ కాల్ మాట్లాడేసి అక్కడికి రావడంతో రెండు ట్రయల్ రూమ్స్ లాక్కు ఉండడంతో సరిగ్గా సుగుణ ఉన్న డోర్ని నాక్ చేసి సుగుణ అని పిలిచేసరికి లోపల ఉన్న సుగుణ హా అని రిప్లై ఇవ్వగానే ప్రణయ అక్కడి నుండి వచ్చేసింది. అలా కొద్దిసేపటికి సుగుణ బయటికి రావడంతో పక్క ట్రయల్ రూమ్ నుండి కెమెరా పెట్టిన అతను లోపలికి వెళ్ళి తన ఫోన్ తీసుకొని చాలా ఫాస్ట్గా మాల్ బయటికి వెళ్ళిపోతున్నాడు. ఇదంతా చూస్తున్న నాకు చాలా డిసప్పాయింటింగ్గా అనిపించడంతో సరేలే ఏదో ఒకటి దొరికిందిగా వీడియో అనుకుంటూ ఆ వీడియో తీసిన వ్యక్తిని ఫాలో అయ్యి అతన్ని బెదిరించి ఆ వీడియో నేను షేర్ చేసుకుని అతని ఫోన్లో డిలీట్ చేశాను. ఇక అక్కడ నుండి వచ్చేసాను. తర్వాత నేను సుగుణకి వీడియో షేర్ చేశాను. ఎలాగూ సేమ్ కాలేజ్ కాబట్టి నెంబర్ తెలుసుకోవడం ఈజీ అవడంతో వీడియో పంపించిన కొన్ని రోజులు కాలేజీలో గమనించాను తనని. నేను ఎంతలా మాట్లాడినా భయపెట్టినా తను నేను అనుకున్నట్టు చేయలేదు. పైపెచ్చు ప్రణయ్కి చెప్పడం, తర్వాత విక్రమ్ సార్కి తెలియడం, సార్ మిమ్మల్ని పిలిపించడం అన్నీ తెలుసుకున్నాను. అందుకే నేను కాలేజీకి కూడా రాలేదు. మీరు నా గురించి తెలుసుకోవడానికే ట్రై చేస్తున్నారనిపించి సిటీ అవుట్స్కట్స్కి వెళ్ళి నా నంబర్ తీసేసి అక్కడే పడేశాను. ఇది సార్ జరిగింది. ప్రణయ్ కోసం ఇదంతా చేశాను అని చెప్పి ప్రణయ్ని చూసి తల వంచుకుంటాడు రాజ్. ప్రణయ్ కోసం చేశాను అన్న మాటకి స్థాణువులా నిలబడిపోయింది ప్రణయ. విక్రమ్, ప్రతాప్, సుగుణ అందరూ రాజ్ చెప్పిన మాటకి నిర్ఘాంతపోయారు. విక్రమ్ అయితే తనని తాను కంట్రోల్ చేసుకోలేక రాజు దగ్గరికి మెరుపు వేగంతో వచ్చి అతని గొంతు పట్టేసుకుంటాడు. విక్రమ్ పట్టుకు ఊపిరి ఆగిపోతుందేమో అనిపిస్తుంది రాజ్కి. శ్వాస ఆడట్లేదు. గొంతుకి ఏదో తాడు బిగించి లాగుతున్నట్టు. ఇలాగే ఇంకో 2 నిమిషాలు ఉన్నట్టయితే చచ్చిపోయేలా ఉన్నాడు రాజ్. ప్రతాప్ విక్రమ్ని బలవంతంగా విడిపిస్తాడు. విక్రమ్ కోపం తగ్గకపోవడంతో బలంగా ఒక తోపు తోస్తాడు రాజ్ని చాలా వేగంగా. ఆ వేగానికి కుర్చీతో సహా వెనక్కి పడిపోతాడు రాజ్. అలా పడిన రాజ్కి తలకి గట్టిగా ఫ్లోర్ తగులుతుంది. నొప్పికి అమ్మా అంటూ ఒక గావు కేక పెడతాడు రాజ్. ప్రతాప్ కానిస్టేబుల్కి సైగ చేయడంతో అతను వచ్చి రాజ్ని పైకి లేపుతాడు. Vikram, control yourself, don't be mad, ఎందుకు ఇలా అయిపోతున్నావు అని ప్రతాప్ అడగగానే విక్రమ్ వెంటనే ప్రణయ్ని చూస్తాడు. ఆమె అప్పటికీ అలానే చలనం లేకుండా నిల్చోవడంతో టెన్షన్గా ప్రణయ్ని చేరుకొని ప్రణయ ప్రణయ అని పిలుస్తాడు భుజాలు పట్టుకుని కుదిపేస్తూ. ప్రణయ ఏ భావం చూపించకుండా అలాగే ఉండడంతో ఆమె బుగ్గలను తడుతూ పదే పదే పిలుస్తున్నాడు పిచ్చివాడిలా. విక్రమ్ పిలుపులు తనకి ఎక్కడో లోతైన ప్రదేశం నుండి పిలుస్తున్నట్టు ఆమె చెవులకి చేరుతాయి. అప్పుడు స్పృహలోకి వస్తూ కన్నీటిని స్వేచ్ఛగా వదిలేస్తుంది. ప్రణయ అలా ఏడవడం చూడలేని విక్రమ్ తనని గట్టిగా గుండెలకు అదుముకుంటాడు. ప్రణయ మాత్రం అలానే బొమ్మలా నిల్చుంది ఏ భావం లేకుండా. ప్రణయని అలా చూస్తున్న సుగుణకి మనసు ద్రవిస్తుంది.
ప్రతాప్ రాజు దగ్గరకు వెళ్ళి, చెప్పు, ఇంకా ఇలా ఎంతమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నావు, నీ పార్ట్నర్ ఎవరు అని లాగుపెట్టి కొట్టడంతో కళ్ళు బయర్లు కమ్ముకుంటుండగా, నేను చదువుకునే రోజుల్లో మా కాలేజీ అమ్మాయిలను ఇలాగే బ్లాక్మెయిల్ చేసేవాడిని. ఒకరిద్దరిని బలవంతంగా నా రూమ్కి తీసుకుపోయి డ్రగ్స్ ఇచ్చి నా సొంతం చేసుకున్నాను అని భయంగా చూస్తూ చెప్తాడు రాజ్. జాబ్ వచ్చాక ఇక ఇలాంటి పనులు చేయలేదు, కానీ వచ్చే శాలరీతో డ్రగ్స్ తీసుకునేవాడిని. కాలేజ్కి సరిగా వచ్చేవాడిని కాదు. చైర్మన్ గారు రీజన్ అడిగితే ఫ్యామిలీ మెంబర్స్కి హెల్త్ ఇష్యూ అని అబద్ధం చెప్పేవాడిని. ఒకటి రెండు సార్లు చైర్మన్ గారే డబ్బు సహాయం కూడా చేశారు. పాపం ఆయనకి తెలియదు నేను ఆయనతో అబద్ధం చెప్పాను అని చెప్తాడు రాజ్. రాజ్ మాటలను బట్టి అర్థమవుతుంది విక్రమ్కి ప్రతాప్కి వాళ్ళ కాలేజీలో ఎలా జాయిన్ అయి ఉంటాడో అని. వెంటనే సుగుణ మాట్లాడుతూ, మరి నీ పార్ట్నర్ ఎవరు అని అడిగేసరికి, పార్ట్నర్ అంటూ ఎవరూ లేరు, మాల్లో మీరు నాతో పాటు చూసింది నా ఫ్రెండ్, వాడు జస్ట్ ఫ్రెండ్ మాత్రమే, వాడికి నేను ఇలా చేస్తాను అని తెలుసు కానీ ఎందులోనూ ఇన్వాల్వ్ అవ్వలేదు ఎప్పుడు కూడా అని చెప్తాడు రాజ్. విక్రమ్ కౌగిలిలో సేదతీరుతున్న ప్రణయ్కి ఏదో తెలియని భరోసాగా అనిపిస్తుంది విక్రమ్ సాంగత్యం. అతనిని విడవాలి అనిపించడం లేదు, అతనితో అలానే ఉండిపోవాలనిపిస్తుంది తనకే తెలియకుండా ఆమెకు. అలా తన మనసు ఎందుకు కోరుకుంటుందో కూడా తనకే తెలియడం లేదు విచిత్రంగా. అయినా విక్రమ్ నుండి విడిపించుకుని విక్రమ్కి కళ్ళతోనే పర్వాలేదు అన్నట్టు తెలియజేస్తూ రాజ్కి ఎదురుగా వచ్చి నిలబడుతుంది ప్రణయ. అందరిలా తను కూడా కొడుతుందేమో అని ఎక్స్పెక్ట్ చేసిన రాజ్ అభిప్రాయాన్ని తలకిందులు చేస్తూ అతని ముందు మోకాళ్ళ మీద కూర్చుని ఇలా అడుగుతుంది ప్రణయ. ప్రణయనే చూస్తున్నారు అక్కడ ఉన్న వాళ్ళంతా విక్రమ్తో సహా, ఏం చేస్తుందా అని. అలా కూర్చున్న ప్రణయ రాజుని ఉద్దేశించి, నువ్వు నిజంగా నన్ను ఇంప్రెస్ చేయాలని చూసావా? మాల్లో సుగుణకి బదులు నా వీడియో తీయాలని నువ్వు అనుకున్నావా అని అడుగుతుంది ప్రణయ. ప్రణయ అలా అడిగేసరికి మౌనంగా తలని పైకి కిందకి ఆడిస్తాడు అవును అన్నట్టు రాజ్. ప్రణయ ఇంకేమీ మాట్లాడకుండా ఒకే ఒక్క మాట అడుగుతుంది, నువ్వు నన్ను నిజంగా ఇష్టపడి ఉన్నట్టయితే ఇలా నా వీడియో తీయాలి అనుకోవు, కలలో కూడా ఆ ఆలోచన రానివ్వవు. కానీ నువ్వేం చేశావు? హా, నీది ప్రేమ అని నీకు అనిపిస్తుందా అసలు? దాన్ని ప్రేమంటారా ఎవరైనా? అయినా నేనేంటి ప్రేమ అంటున్నాను? ప్రేమ అనే పదానికి అర్థం కూడా తెలియదు నీకు. అలాంటిది ఇంకొకరిని ఎలా ప్రేమిస్తావులే? నీకు వాడుకుని వదిలేయడమే తెలుసు కదా. నేను నువ్వనుకుంటున్న టైప్ కాదు, ఎప్పటికీ కాను కూడా అని మోకాళ్ళ మీద నుండి పైకి లేచి ఒక చూపు చూస్తుంది ప్రణయ రాజ్ని. ఆ చూపు ఎలా ఉంది అంటే ఎన్ని దెబ్బలు కొట్టినా ఎన్ని తిట్లు తిట్టినా కలగని నొప్పి బాధ కలగలిపి ఆ చూపులో ప్రతిబింబిస్తుంది. రాజ్కి ఆ క్షణం నిజంగానే ఆలోచన వస్తుంది, నేను అలా చేసి తప్పు చేశానేమోనని. ప్రణయని నేను ఇష్టపడింది నిజమే అయితే అలాంటి ఆలోచన నాకు రాకుండా ఉండేదేమో అని. ఇప్పుడు ఆలోచించి ప్రయోజనం లేదు అని తెలియడంతో ఇక అతను ఏమీ చేయలేడు గనక తను చేసిన తప్పు తెలిసినప్పటికీ తనని శిక్షించని ప్రణయని చూస్తుంటే ఎంత మంచి మనిషి, ఎంత గొప్ప మనసు అని అనుకోకుండా ఉండలేకపోయాడు. రాజు దగ్గర నుండి తను అడగాల్సిన అయిపోవడంతో వెనుతిరిగిన ప్రణయ్ పిలుస్తాడు రాజ్. ప్రణయ అడుగు ఆగిపోతుంది అక్కడే. అందరూ రాజ్నే చూస్తున్నారు, అతను ఎందుకు పిలిచాడా అని. ప్రణయ మెల్లిగా వెనుకకు తిరిగి చూస్తుంది రాజ్ని, ఇంకా ఏముంది అన్నట్టు చూపులతో. అలా చూస్తున్న ప్రణయని చూసి ఒకే ఒక్క మాట మాట్లాడతాడు రాజ్, నన్ను క్షమించు ప్రణయ అని. రాజు మాటకు నవ్వు వస్తుండడంతో నవ్వుతూనే నేనెవరో నిన్ను క్షమించడానికి అని అక్కడి నుండి విక్రమ్ దగ్గరికి వెళ్ళిపోతుంది ప్రణయ. ఇంత జరిగినా ప్రణయ రాజ్ని శిక్షించకపోవడం ఆమె మనస్తత్వం ఎలాంటిదో అందరూ అర్థం చేసుకుంటారు. విక్రమ్కి దేవతలా కనిపిస్తూ తన దృష్టిలో ఎన్నో మెట్లు అధిరోహిస్తుంది ప్రణయ. ప్రతాప్కి చాలా గర్వంగా ఉంది. ప్రణయ లాంటి తోబుట్టు తనకి ఉండుంటే ఎంత బాగుండేది అనిపించింది. అప్పుడే డిసైడ్ చేసుకుంటాడు ప్రణయ తనకి దేవుడిచ్చిన చెల్లి అని. ఏది ఏమైనా తనకి ఒక సోదరుడిలా ఎప్పటికీ తోడుగా ఉండాలని. సుగుణకైతే మాటలు రావట్లేదు. ప్రణయ్ని గట్టిగా హగ్ చేసుకుని తన సంతోషాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ ఇలా ఉంటే కావ్యపాప ఇంటికెళ్ళి కాలు కాలిన పిల్లిలా గుమ్మం దగ్గర ఎదురు చూస్తుంది విక్రమ్ కోసం. వాళ్ళు మాల్ నుండి ఇంటికి వచ్చి చాలాసేపు అయినా విక్రమ్ ఇంకా ఇంటికి రాకపోవడంతో చేతులు నులుపుకుంటూ తను చూసిన ప్రణయ్ని గుర్తు చేసుకుంటుంది. ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి చిన్న కామెంట్ని ఇవ్వండి. అలాగే మన పదాల పొదలు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే ఒక క్లిక్తో సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మనసును హత్తుకునే భావాలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.